Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మేము ముందుకి ఒక స్పెషల్ రసంతో అయితే వచ్చాను. దీనికోసమని టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి తీసుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఐటమ్స్ అన్నీ మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వే వేయాలి. వేసి మూత పెట్టి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏదైనా కావాల్స్తే కొంచెం పోసుకొని మిక్సీ అయితే పట్టాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే కట్ చేసుకున్న ఒక టమాటా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కాస్త ఫ్రై చేయాలి ఆయిల్లో. ఇవి ఫ్రై అవుతుండగా కొద్దిగా పసుపు కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి కాసేపు ఫ్రై చేయాలి ఒక సెకండ్ పాటు. ఇలా ఫ్రై అవుతుండగానే ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి దీనికి కావలసిన వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ rasam అనేది మరీ చిక్కగా మరీ పల్చగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఒక రెండు గ్లాసులు యాడ్ చేస్తే సరిపోతుంది rasam. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఒకసారి కలపాలి. ఇలా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మరిగించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అయితే మరిగించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామా, rasam అయితే మరిగిపోయిందండి. ఒకసారి సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మరొకసారి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మరిగిస్తే వేడివేడి rasam రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, అద్దరిపోతుంది. అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
నేనైతే వేడివేడి అన్నంలో వేడివేడి rasam వేసుకొని తింటున్నాను. చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి నిజంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను friends. Thank you for watching. Bye bye.